Hi friends, welcome to ISHA's World. ఎలా ఉన్నారు మీరందరూ? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వీడియోలో నేను చాలా యూజ్ అయ్యేటువంటి వీడియోని అయితే షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ప్రజెంట్ ఉన్న ట్రెండ్లో మినీ ఏసీస్ అయితే చాలా బాగా హల్చల్ చేస్తున్నాయి కదా. ఇప్పుడు దాని గురించి నేనైతే మీకు షేర్ చేసుకోబోతున్నాను. చాలామందికి దీని గురించి తెలియదు, సో అందుకే నేను షేర్ చేయాలనుకుంటున్నాను. అలానే అది షేర్ చేసే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. వీడియో స్టార్ట్ చేస్తాను, చూసేయండి. పోర్టబుల్ ఏసీస్ కేవలం వెయ్యి రూపాయలకే మినీ ఏసీస్. ఫీచర్స్ కూడా చాలా అద్భుతం. పోర్టబుల్ ఏసీ కేవలం వెయ్యి రూపాయలకే మినీ ఏసీ కొన్నారంటే నమ్ముతారా? అవును, ఈ మినీ ఏసీ కూలరు ఆన్లైన్లో తక్కువ ధరకే కొనుగోలు చేయవచ్చు. వేసవి ప్రారంభం నుంచి మండుతున్న ఎండలకు తట్టుకోలేకపోతున్నారు. అభిమానులకు ఇరవై నాలుగు గంటలు ఫ్యాన్ వేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. పెరుగుతున్న పగటి ఉష్ణోగ్రతలకు భయపడి ఇంట్లోనే కూర్చుంటున్న జనం కూలింగ్ కోసం తమకి అందుబాటులో ఉన్న ఫ్యాన్లు, కూలర్లు, ఏసీలు వాడుతున్నారు. మండుతున్న వేడి నుండి తప్పించుకోవడానికి ఏసీ కొనడం గురించి ఆలోచిస్తే బడ్జెట్ పెద్ద ఆలోచన. ఇలాంటప్పుడు కేవలం రెండు వేల రూపాయలకే మీ ఇంట్లో మినీ ఏసీని కొంటారంటే నమ్ముతారా? అవును, ఆన్లైన్లో ఎలాంటి కనెక్షన్ అవసరం లేని చౌకైన మినీ ఏసీని కొనుగోలు చేయవచ్చు. వేసవి ప్రారంభం కాగానే ఏసీ తయారీదారులు ఎలక్ట్రానిక్ దుకాణాల్లో ప్రమోషన్లు ప్రారంభించారు. మీరు వ్యక్తిగతంగా ఎక్కడికి వెళ్లకుండానే మీ ఇంటి సౌలభ్యం నుండి ఈ ఏసీని సులభంగా కొనుగోలు చేయవచ్చు. మినీ ఏసీ ఫ్యాన్ అని పిలుస్తారు దీన్ని. వీటిని అమెజాన్, ఫ్లిప్కార్ట్ వంటి ఆన్లైన్లో మార్కెట్ ప్లేస్ల నుండి కొనుగోలు చేయవచ్చు. Rithu portable humidifier air cooler అర లీటర్ వరకు నీటి నిల్వ ప్రాంతాన్ని కలిగి ఉంటుంది. దీనికి విద్యుత్ కనెక్షన్ అవసరం లేదు. యూఎస్బి ద్వారా ఛార్జ్ చేయవచ్చు. ఇందులో ఏడు రంగులతో కూడిన ఎల్ఈడి లైట్లు కూడా ఉన్నాయి. ఆరు వందల ఎంఎల్ కంపార్ట్మెంట్ను పూర్తిగా ఐస్ క్యూబ్స్తో నింపండి. అది దాదాపు పన్నెండు గంటల పాటు ఉంటుంది. గాలి ఏసీలా వీస్తుంది. కేవలం ఫ్యాన్ని ఒక వెయ్యి ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మనం అమెజాన్ యాప్లో పొందవచ్చు. Mini cooler for room cooling. ఈ పరికరం వ్యక్తిగత ఎయిర్ కూలర్. దీ దీన్ని సులభంగా ఎక్కడికైనా తీసుకుని వెళ్ళవచ్చు. ఇంతకుముందు చెప్పిన సదుపాయాలన్నీ ఇందులో కూడా ఉన్నాయి. అమెజాన్ వెయ్యి రెండు వందలకి అందుబాటులో ఉంచింది. సో తప్పకుండా మీ అందరికీ ఇది నచ్చితే కొనుక్కోవచ్చు. ఋషి మెయిన్ కూలర్. ఈ టైపు ఎలక్ట్రానిక్ పరికరంలో అర లీటర్ వాటర్ ఫిల్లింగ్ సదుపాయం కూడా ఉంది. ఒక్కసారి ఛార్జ్ చేసి ఐస్తో నింపితే దాదాపు ఎనిమిది గంటల పాటు పనిచేస్తుంది. గాలి వేగాన్ని సర్దుబాటు చేసుకునే సౌలభ్యం కూడా ఉంది ఇందులో. అమెజాన్లో వెయ్యి రూపాయలకే విక్రయిస్తున్నారు. Case plus alert mini portable air cooler model number three అనే ఈ పోర్టబుల్ ఏసీ అసలు ధర రెండు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు కాగా సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ డిస్కౌంట్ తోటి మనకి ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే లభిస్తుంది. ఈ మినీ ఏసీ ఆఫీసులకు వెళ్ళే వాళ్ళకి, బయట ప్రాంతాలకు తిరిగే వారికి చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. ఈ పోర్టబుల్ ఏసీ ఫ్యాన్కు మూడు విండ్ స్పీడ్ అడ్జస్ట్మెంట్ ఉంది. తద్వారా వేడి గాలిని చల్లగా, రిఫ్రెష్గా మారుస్తుంది. ఇందులో ఇందులో నుండి సౌండ్ కూడా తక్కువగానే వస్తుండడంతో రాత్రి సుఖంగా నిద్రపోవచ్చు. ఈ పోర్టబుల్ ఏసీని మీరు ఎక్కడికైనా ఈజీగా తీసుకెళ్లొచ్చు. మరి మీకు ఈ మినీ కూలర్ కావాలంటే అమెజాన్ సైట్పై ఓ లుక్ వేయండి.
చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే నాకు తెలిసినంత వరకు మోడల్స్ని అయితే నేను మీకు ప్రజెంట్ చేశాను. మీ అందరూ ఒకసారి అమెజాన్లో, ఫ్లిప్కార్ట్స్లో ఒకసారి సెర్చ్ చేసి చూడండి. ఈ నేమ్స్ తోటి మీకు ఏమేమి అవైలబిలిటీగా ఉన్నాయి, ఏవి బాగున్నాయి అనేది కూడా మీకు అందులో చూసుకోవచ్చు అనమాట. మీరు కొనుక్కునేటప్పుడు స్టార్ రేటింగ్ చూసుకొని కొనుక్కోండి. అలానే వర్కింగ్ కండిషన్ ఎలా ఉంది అనేది కూడా మీరు చూసుకొని కొనుక్కోండి. సో మీ అందరికీ ఈ ఈ ఇన్ఫర్మేషన్ నచ్చింది అని అయితే అనుకుంటున్నాను. మీ అందరికీ కనుక ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఇంతకుముందు కూడా నేను ఈ కూలర్ గురించి నేను వీడియోస్ అయితే చేశాను. చాలా మంచి ఆదరణ అయితే వచ్చింది. అలానే ఈ వీడియోని కూడా మీరందరూ అలానే ఇష్టపడతారని అయితే ఆశిస్తున్నాను. ఇంకా ఇలాంటి మరికొన్ని వీడియోస్ మీకు కావాలి అంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇవాళకి ఇంతే ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతోటి, మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోతోటి, మరొక వీడియోతోటి మీ ముందుంటాను. Thank you for watching.